అంటే ఐగుప్తీలు ఎక్కడికి చూశారు? నైలు నది వైపు చూశారు. భూ సంబంధమైన వాటి మీద వాళ్ళు మనసు పెట్టుకున్నారు. మరి పరమకానానికి చేరే మనమందరం కూడా అందరూ కిందకు చూస్తున్నారు. నువ్వు ఎక్కడ చూడాలి? ఏ పని ప్రారంభించినా ఆయన వైపు కనులెత్తి కొండల తట్టు నా కనులెత్తుచున్నాను అని ఆయన వైపు కనులెత్తి ఆయన వైపే చూచి సహాయం ఎవరిని అడగాలి? అమ్మా, సహాయం ఎవరిని అడగాలి? అక్కడ నైల్ నది ఉంది కాబట్టి ఇంక సహాయం అడగరు వాళ్ళు. ఎవరిని ఇంకా చెప్పమంటారా? వాళ్ళ దేవుళ్ళో ఒక దేవుడు ఎవరో నైలు నది. వాళ్ళ అతిశయం అదే. ఐగుప్తు దేశీయుల అతిశయం ఏమిటంటే అది నది. ప్రపంచములోనే పొడుగైన నది అని పేరు దేనికి? నైలు నదికి. అంచేత నైలు నదిని బట్టి వారు అతిశయిస్తున్నారు. ఇవాళ భూ సంబంధమైన నదులు బట్టి కూడా చాలామంది అతిశయించేవారు ఉన్నారు. ఇంకా చెప్పాలంటే వాటిని పూజించేవారు, ఆరాధించేవారు కూడా ఉన్నారు. కానీ ఆ నదిలో నీళ్ళిచ్చేది ఎవరు? ఆకాశ వర్షము. ఎవరు కురిపిస్తారు ఆకాశం నుంచి వర్షాన్ని? అమ్మా, ఆకాశానికి వర్షాన్ని కురిపించే టెక్నాలజీ కనిపెడదామని ఆలోచన ఉందంటారు మన వాళ్ళందరికీ. అలాగే ఎప్పుడో ఒక ఆయన అంటే కృత్రిమ వర్షాలు కురిసి కురవ కురవడాన్ని బట్టి అంటే చాలా నష్టపోయామన్నారు. వర్షము అనేది ఎవరివ్వాలి? వర్షం ఇచ్చేది దేవుడే, వర్షం కురిపించే దేవుడు. అందుకే ఇక్కడ మనం ఒక వచనాన్ని చదువుదాం. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుండి మూడు వచనాలు. కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం మొదటి నుండి మూడు వచనాలు. నూట ఎనభై మూడో పేజీ. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడుదురు. ఇక్కడ స్పష్టంగా పౌలు మాట మనకి ఏమర్థమవుతుందంటే, క్రీస్తుతో లేపబడిన వారైతే ఎక్కడ విషయాలు ఎతకాలి మనం? పైనున్న వాటినే. క్రైస్తవులమైన మనం, క్రీస్తు రెండవ రాకడ కొరకు ఎదురు చూచే మనం భూ సంబంధమైన వాటి మన మీద మనసు పెట్టుకోవాలా? పైనున్న వాటి మీద మనసు పెట్టుకోవాలా? అమ్మ, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనుకుడి. కానీ ఇవాళ మన మనసు దేని మీద ఉంది?
చెప్పండి, యథార్థంగా మాట్లాడండి. భూ సంబంధమైన వాటి మీదే ఉంది. భూ సంబంధమైన వాటి మీద మనసు ఉందంటే ఖచ్చితంగా మనం క్రీస్తుతో కూడా లేపబడలేదు, మనం పునరుత్థాన బలాన్ని సంపాదించుకోలేదు. క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే భూ సంబంధమైన వాటి మీద మనసు ఉండదు. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనం ఆయన కృప కోసం కనిపెట్టుకోవాలి. దేవుడి కళ్ళు ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉంటాయి ఏంటండి? సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు. అంటే నీకు ఎప్పుడు సంవత్సరం ప్రారంభమవుతుంది? వారి వ్యవసాయం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు కనుక వారు పంటలు ప్రారంభించిన దినము మొదలుకొని మరలా పంటలు చేతికొచ్చే వరకు, అంటే సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు, మనకి జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు సంవత్సరం. తెలుగు సంవత్సరం వేరుగా ఉంటుంది. మరలా మరలా మనం చదువుతున్న ఇస్రాయేల్ చరిత్రలో వారి క్యాలెండరీ వేరుగా ఉంటుంది. ఏప్రిల్ నెలలో వాళ్ళకి క్యాలెండరీ స్టార్ట్ అవుద్ది. అందుచేత దేవుని కన్ను సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ మీదే ఉంటుంది కన్ను. ఎవరి మీద? నిన్ను తీసుకొచ్చాడు కదా, ఐగుప్తు నుంచి విడిపించాడు కదా, ఎర్ర సముద్రం దాటిచ్చాడు కదా, శత్రువులను హతమార్చాడు కదా, నీ పక్షంగా యుద్ధాలు చేశాడు కదా. అందుకే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కనుక, నా ఆజ్ఞలు గైకొంటున్నావు కనుక, నన్ను హత్తుకుని ఉన్నావు కాబట్టి, నన్ను సేవిస్తున్నావు కాబట్టి, నా మీదే ఆనుకుని బతుకుతున్నావు కనుక. వాళ్ళేమో నదుల మీద ఆనుకుని బతుకుతున్నారు, వీళ్ళేమో ఎవరి మీద ఆనుకుని బతకాలి? దేవుడి మీద ఆనుకుని బతకాలి. ఇవాళ క్రైస్తవులమైన మనం కూడా ఎవరి మీద ఆనుకుని బతకాలి? ఒకవేళ మీరు ఏటిని ఆధారం చేసుకుని బతికితే, బైబిల్ చెప్తుంది, రాజులు నమ్ముకుని బ్రతికితే, మనుషులు నమ్ముకుని బ్రతికితే ఏమవుద్దంట? రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఎవరిని ఆశ్రయించాలి? ఎవరిని నమ్మాలి? మీరు ఏటిని నమ్ముతున్నారో వాటి వల్లే నష్టం. దేవుణ్ణి నమ్మినోడు ఎవ్వడూ నష్టపోడు, దేవుని యందు విశ్వాసం ఉంచేవాడు ఎవ్వడో నష్టపోడు. అందుచేత దేవుని మీదే మన దృష్టి ఉంచి మనము ఆయన కొరకు జీవించాలి. అది రెండవ భాగం. మూడో భాగంలోకి వెళ్దాం, రాసుకోండి. ఆయన ఆజ్ఞలు అనుసరించడం వల్ల కలుగు ఫలితములు. ఆయన ఆజ్ఞలు అనుసరించడం వల్ల వచ్చే ఫలితాలు. పదమూడో వచనము నుండి ఇరవై ఐదో వచనం వరకు. పదమూడో వచనము నుండి ఇరవై ఐదో వచనం వరకు అందరం కలిసి చదువుదాం చూడండి.
కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన సేవించవలనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా విని యెడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షారసమును నూనెను కూర్చుకుందువు. మరియు నీవు తిని తృప్తి పొందినట్లు నీ పశువుల కొరకు నీ చాలయందు గడ్డి మొలిపించెదను. మీ హృదయము మాయల్లో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరించకుండా మీరు జాగ్రత్త పడుడి. లేని యెడల యెహోవా మీ మీద కోపపడి ఆకాశమును మూసివేయును. అప్పుడు వాన కురవదు, భూమి పండదు. యెహోవా మీకు ఇచ్చుచున్న ఆ మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రముగా నశించెదరు. కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగాను కట్టుకొనవలెను. అవి మీ కనుల నడుమ బాసికముగా ఉండవలెను. నీవు నీ ఇంట కూర్చుండినప్పుడును, త్రోవ నడిచినప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడుచు వాటిని నీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గవుల మీదను వాటిని వ్రాయవలెను. అలాగూ చేసిన యెడల యెహోవా మీ పితరులకు ఇచ్చెదనని ప్రమాణము చేసిన దేశమున మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచున్నంత కాలము విస్తరించును. మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన ఆజ్ఞలన్నిటిలో నడుచుచు ఆయన హత్తుకొని మీరు చేయవలనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలను అనుసరించి జాగ్రత్తగా నడుచుకొనవలెను. అప్పుడు యెహోవా మీ ఎదుటి నుండి ఈ సమస్త జనులను వెళ్ళగొట్టును. మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశమును స్వాధీనపరచుకుందురు. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీదగును. అరణ్యము మొదలుకొని లెబానోను వరకు, యూఫ్రటీసును మొదలుకొని పడమటి సముద్రం వరకు మీ సరిహద్దు వ్యాపించును. ఏ మనుష్యుడును మీ ఎదుట నిలవడు. తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. అంటే దేవుని ఆజ్ఞలు అను అనుసరించడం వల్ల వచ్చే ఫలితాలు మీరు చూడండి. మీ జీవితంలో దేవుని ఆజ్ఞలు అనుసరించి చూడండి, ఈ ఆశీర్వాదాలన్నీ మీరు మీ జీవితంలో పొందుకుంటారు. అందుకే దేవుడు ఇక్కడ ఏమని చెప్తున్నాడు? పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో మీ దేవుని ప్రేమించి ఆయన సేవించిన వాళ్ళని నేడు నేను మీకు ఇచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా విని వినిని ఎడలా. మీరేం చేయాలి ఇప్పుడు? సగం సగం మనసుతో కాదు. ఒకళ్ళ చాలామంది అండి ఇలా చేస్తే దీవెన వస్తుంది అంటే చేస్తారండి.
దీవెన కోసం మేలు కోసం చేస్తారు తప్ప ప్రేమతో చేయరు. అర్థమవుతుందా మీకు? సంఘానికి భోజనాలు పెడితే మేలు జరుగుతుందని ఎవరిని సాక్ష్యం చెప్పారనుకోండి, మనకు కూడా మేలు జరుగుతుందని పెడతారు. మేము దశంభాగం ఇచ్చాము, దేవుడు మమ్మల్ని దీవించాడు అనుకోండి, వాళ్ళు దశంభాగం ఇచ్చాడంటే దేవుడు దీవించేసాడు, మనం ఇచ్చేద్దాం అనుకుంటాం. అంటే ఒకళ్ళు ఇచ్చారని ఒకళ్ళు చేశారని చేయడం కాదు, అది ఆజ్ఞ. దేవుని సేవించడం అనేది, దేవుణ్ణి ప్రేమించడం అనేది, దేవుణ్ణి హత్తుకుంటాం అనేది దేవుడిచ్చిన ఆజ్ఞ. ఆజ్ఞ ప్రకారం నడిస్తే మీ దేశమునకు వర్షము, ఏ వర్షం అంట? తొలకరివాన కడవరివాన, దాని దాని కాలములో కురిపించేదను. వర్షం ఎప్పుడు కురవాలి? నారు నాటే సమయంలో చెప్పండి తొలకరి వర్షం అవసరం. అప్పుడు తొలకరి వర్షం కావాలి. పంట పరిపక్వత్వంలోకి రావాలంటే, అంటే పంట పరిపూర్ణ స్థితిలోకి పండాలంటే అప్పుడు ఏ వర్షం అవసరం? కడవరి వర్షం అవసరం. మీరు నా ఆజ్ఞను ప్రేమిస్తున్నారు కాబట్టి, నా ఆజ్ఞలు గైకొంటున్నారు కాబట్టి, వాని వాని కాలములో నీకు ఏమిస్తాను నేను? వర్షం ఇస్తాను. ఏ వర్షం ఇస్తాను? తొలకరి వర్షం కురిసే సమయంలో తొలకరి వర్షం కురిపిస్తాను. కడవరి వర్షం కురవలసిన సమయంలో కడవరి వర్షం కురిపిస్తాను. అప్పుడు కురిసినప్పుడు నీ ధాన్యము, నీ ద్రాక్షారసము, నీ నూనె కూర్చుకుంటా. నీ పంట పండుతుంది కాబట్టి ధాన్యం కూర్చుకుంటా, ద్రాక్షారసం కూర్చుకుంటా, ఒలివల నూనె ఏమంటే నువ్వు కూర్చుకుంటావు. మరియు నీవు తిని తృప్తి పొందినట్లు నీ పశువుల కొరకు నీ చాలయందు ఏం మొలిపిస్తాను అంటే గడ్డి మొలిపించేది కూడా ఎవరు చెప్పండి? దేవుడు ఆజ్ఞ ఇవ్వగా మరి భూమిని కలుగు చేసినప్పుడు పచ్చికను కలుగు చేశాడు, గడ్డి గడ్డిని కలుగు చేశాడని చెప్పండి. ఆదికాండం మొదటి అధ్యాయంలో చదువుకుంటున్నాం. కనుక నీ పశువులకి మేత దొరికేటట్లుగా, నీ పశువుకు మేత సమృద్ధిగా ఉండి పాలిచ్చేటట్లుగా నేను నేల మీద ఏం మొలిపిస్తానన్నాడు? నీ చాలయందు గడ్డిని మొలిపిస్తాను. మీ హృదయముల్లో మాయల్లో చిక్కుకుని, అమ్మా ఇలా కాకుండా నన్ను వదిలేసి ఆ పక్కోళ్ళు చెప్పారని ఈ పక్కోళ్ళు చెప్పారని వదిలేసి వచ్చిన ఐగుప్తు దేశం, ఈ కనాను దేశంలోని ఏడు జాతుల వారు అలా చెప్పారు ఎలా చెప్పారని హృదయములో మాయించుకుని దేవుని విడిచిపెట్టి ఇతర దేవతను పూజిస్తే వాటిని నమస్కరించకుండా మీరు జాగ్రత్త పడాలి. లేని ఎడల యెహోవా నీ మీద కోపపడి ఆకాశాన్ని ఏం చేస్తాడు? మూసేస్తాడంట. ఆకాశం మూసేస్తే వర్షం కురిపించేవాడు అన్నాడా? అంటే ఆకాశాన్ని మూసేస్తే వాన కురుస్తుందా? భూమి పండుతుందా? చెప్పండి. త్వరగా నశించిపోతాం. చాలా సంవత్సరాలు అవండి వర్షం కురవలేదు మన ప్రాంతాల్లో. అప్పుడు ఎలాగుంది మన పరిస్థితులు?
తాగడానికి నీళ్ళు లేవు, పంటలు లేవు. ఆఖరికి చెరువుల్లో కూడా ఈ యొక్క వ్యాపారం, రొయ్యల చెరువులు, చేపల చెరువులు కూడా ఏమి లేవు, నీళ్లు లేవు. వర్షం ఇచ్చేది ఎవరో? దేవుడు. అందుచేత కాబట్టి మీరు ఈ నా మాటలు మీ హృదయములో మీ మనస్సులో ఉంచుకుని వాటిని మీ చేతుల మీద చూచులుగా కట్టుకోవాలి. అవి మీ నడుమ కనుల నడుమ బాసికంగా ఉండాలి. ఈ మాటలన్నీ దేవుడి మాటలు. అసలు మనుషులు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. క్రైస్తవులు కూడా దేవుని మాటలు నిర్లక్ష్యం చేస్తున్నారు. బైబిల్ బాగా చదవండి, బాగా మనసులో వాక్యాన్ని పెట్టుకోండి, హృదయములో దేవుని మాటలు, మనస్సులో దేవుడి మాటలు పెట్టుకోండి, బాసికము వలె కట్టుకోండి. అంతేకాకుండా దేవుడు ఇదే ద్వితీయోపదేశ కాండంలో చెప్పాడు, మరలా చెప్తున్నాడు, ఇంట్లో కూర్చున్నప్పుడు, త్రోవ నడిచేటప్పుడు, పండుకునేటప్పుడు, లేచేటప్పుడు మీ పిల్లలకి చెప్పండి, చెప్పాలి, నువ్వు దేవుడి మాటల ప్రకారం నడవాలి. నీ స్నేహితుడు చెప్పాడని, బంధువులు చెప్పారని ఇష్టానుసారంగా నువ్వు నడవడానికి వీల్లేదు. దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు, మనల్ని ప్రత్యేకంగా విడిపించాడు. మనం ఎవరిని అనుసరించాలి? యెహోవాను అనుసరించాలి. ఆ మాటల్ని పిల్లలకి నేర్పాలంట, ఇంటి ద్వారబంధాల మీద, గౌలు మీద రాసుకోవాలంట. అలా చేసిన యెడల యెహోవా మీ పితరులకు ఇచ్చిన ప్రమాణం చేసిన దేశమును మీ దినములను మీ సంతతి వారి దినములు భూమికి పైగా ఆకాశం నిలుచు కాలం వరకు విస్తరించును. భూమి ఎంతకాలం ఉంటుందో, ఆకాశం ఎంతకాలం ఉంటుందో అంతకాలం మీరు నిలుచుంటారు. అంటే మీ సంతతి వారు నిలుచుంటారు, ఈ దేశం నిలుచుంటుంది. కొన్ని దేశాలు కాలగర్భంలో కలిసిపోయినాయి, కొన్ని జాతులు కాలగర్భంలో కలిసిపోయినాయి. ఇవాళ ఇజ్రాయెల్ దేశం ఇవాళకే నిలుచుంది. అలాగా మనం నిలుచుండాలంటే, మన తరతరాలు నిలుచుండాలంటే, భూమి ఉన్నంతకాలం నిలుచుండాలంటే, ఆకాశం ఉన్నంతకాలం నిలుచుండాలంటే మీరు మీ పిల్లలకి నేర్పాలి, ఆ పిల్లలు వాళ్ళ పిల్లలకి నేర్పాలి. అలాగే నిత్యము యెహోవాను అనుసరించాలి. మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలో నడుచుకొనుచు నడుచుచు ఆయన హత్తుకొని మీరు చేయవలనని నేను మీకు ఆజ్ఞాపించి ఆజ్ఞలని అనుసరించి జాగ్రత్తగా, అప్పుడు యెహోవా మీ ఎదుటి నుండి ఈ సమస్త జనులను వెళ్ళగొట్టును. మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల ద్వేషం స్వాధీనపరుచుకుందురు. మీరు చాలా తక్కువ సంఖ్య, మీరు వాళ్ళ ఎదుట బల బలవంతులు కాదు. వారు ఎత్తరులు, వారు ఆజానుబాబులు, వారు బలవంతులు, వారి సంఖ్యలో కూడా ఎక్కువే. కానీ మీరు దేవుని ఆజ్ఞను పాటించడం వల్ల సంఖ్యకి తక్కువైనా బలములో తక్కువైనా బలవంతులైన వారిని, సంఖ్యలో ఎక్కువైన వారిని మీరు ఏం చేస్తారు? జయించగలుగుతారు. ఆ జాతులను జయించి ఆ దేశాన్ని స్వాధీనం మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీదగును. మీరు ఎక్కడ అడుగు పెడితే ఆ స్థలం ఏమైపోద్ది? యాకోబుకి ఇచ్చాడు ఈ మాట, నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలం నీకు ఇస్తా. మనం కూడా సేవకి వెళ్ళినప్పుడు అడుగు పెట్టు ప్రతి ఊరు సేవకి ఇవ్వనైనా అడిగితే ఇస్తాడు. అరణ్యం మొదలుకొని లెబానోను వరకు, యూఫ్రటీస్ మొదలుకొని పడమటి సముద్రం వరకు మీ సరిహద్దు. దేవుడు ఆ దేశపు సరిహద్దులు చెప్తున్నాడు, ఆ దేశపు సరిహద్దులు చెప్తున్నాడు. అరణ్యం మొదలుకొని లెబానోను వరకు, యూఫ్రటీస్ నది మొదలుకొని పడమటి సముద్రం వరకు ఈ భూభాగం అంతా, మధ్యలో ఉన్న భూభాగం అంతా మీదే. భారతదేశం ఉందనుకోండి, భారతదేశానికి కూడా ఏమున్నాయి? ఉత్తరాన హిమాలయ పర్వతాలు, దక్షిణాన హిందూ మహాసముద్రము, తూర్పున బంగాళాఖాతము, పడమర అరేబియా. అలా చూస్తున్నారంటే మర్చిపోయారు కదా, చాలా కాలం అయిపోయాయి. ఇది భారతదేశానికి హద్దులు. అలా ప్రతి దేశానికి, ప్రతి దేశానికి, ప్రతి ఖండానికి, ప్రతి సముద్రానికి దేవుడు ఏం పెట్టాడు? సరిహద్దులు నియమించాడు. ఇప్పుడు దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడ స్వాధీనం చేసుకోండి అంటే అరణ్యం మొదలుకొని లెబానోను పర్వతం దాకా స్వాధీనం చేసుకోండి, యూఫ్రటీస్ నది దగ్గర నుంచి పడమటి సముద్రం వరకు.